శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం. చక్కటి ఈ శనివారం అదృష్టాన్ని ఇచ్చే రోజుగా ఉంటుంది. సంతోషం, ఆనందం, ప్రేమలో విజయం, అనుకూలత అన్ని విషయాల్లో మీకు కలిసి వచ్చిన రోజుగా మీరు కూడా ప్రయత్నాలు చేస్తూ ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు శక్తివంతమైన పౌర్ణమి, అలాగే చంద్రుడు గురువు కలిస్తే గజకేసరి యోగం తులారాశికి 9వ స్థానం. ఇది ఒక్క వారం అంతా ఉంటుంది. అంటే 7 రోజుల వరకు దీని ఫలితాలు ఉంటాయి. అంటే మేము చెప్పిన తర్వాత మీకు 7 రోజుల ఫలితాలు ఒకే రోజు అంటే ఒక్క రోజుల ప్రారంభమైతే 7 రోజులకు ఉంటుంది. అన్ని విషయాలు మంచి జరుగుతాయి. ఈరోజు ప్రత్యేకంగా మన రాశికి చాలా బలమైన విషయాలు కలిసి వచ్చిన రోజుగా చెప్పబడుతుంది ప్రత్యేకంగా. ఎందుకంటే చంద్రుడు మీ రాశికి అనుకూల స్థానంలో ఉన్నప్పుడు చాలా విజయాలు మీ సొంతం అవుతాయి. అలాగే శుక్రుడి యొక్క చంద్రుడి పైన, గురువు యొక్క పైన కేంద్ర స్థానాల్లో శక్తివంతంగా ఉంటే మీ లాభ సౌఖ్యాన్ని, భావాన్ని పెంచే స్థితిలో ఉంటుంది. అలాగే గురువు కూడా మనకు భాగ్య జ్ఞానాన్ని, విషయాలు మెల్లగా ఫలితాలు మార్పు, భార్యాభర్తల్లో గొడవలు పూర్తిగా నివారించడానికి, వాళ్ళల్ని ప్రేమని, ఐకమత్యానికి, పెద్దల యొక్క ఆశీస్సులతో మళ్ళీ కలుసుకోవడానికి అవకాశం బలంగా ఉంటుందని చెప్పబడుతుంది. శని భగవానుడి యొక్క అనుగ్రహం బాధ్యతలు పెరిగి దీర్ఘకాలం స్థిరత్వమైన విషయాల్లో ముందంజనలోకి వెళ్ళడానికి సహాయ సహకారం ఉంటుందనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాగే రాహుకేతువుల ప్రభావం కూడా ఆలోచనలో గందరగోళం, కానీ ఆధ్యాత్మిక దిశ మలుపుని తీయగలుగుతాడు ఆయన. అందువల్ల మనం ప్రత్యేకంగా ఈరోజు మనోబలాన్ని చంద్ర గోచార రీతిగా అనుకూలంగా ఉండడం వల్ల అనేక విషయాలను మలుచుకోవాలి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క ఏకాగ్రత, వాళ్ళతో ఎక్కువ సమయం గడిపి వాళ్ళ సంతోషానికి మనం పూర్తిగా మద్దతు ఇవ్వాలండి. ఖచ్చితంగా ఇస్తారు. శుభకార్యాలలో మధ్యాహ్నం కన్నా సమయం సాయంత్రానికి చాలా అనుకూలంగా ఉంటుంది. నిర్ణయాల విషయాల్లో కూడా మీరు మంచిగా తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. అత్యవసరమైన నిర్ణయాలు తీసేటప్పుడు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా తీసుకోండి. వాగ్దానాలు నివారిస్తే అదృష్టం పెరుగుతుందండి. అందువల్ల మీ ఇష్టం, మీ యొక్క ఎదుటి వారికి వాగ్దానం ఇచ్చేసే వల్ల కొన్ని సమస్యలను కూడా మీరు ఎదుర్కొనే అవకాశం ఉంటుందనేది ఖచ్చితంగా చెప్పచ్చు. ఈరోజు రైతాంగానికి, రైతులకి చాలా శుభకరం. తులారాశి వారు రైతులకి చాలా మంచి చేయబోతున్నాడు. అలాగే భారత